Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదండి? మరి ఒకసారి ప్రభు కృపను బట్టి మీ ముందుకు రావడానికి దేవాది దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను. ఈరోజు మన వాక్య భాగము యెషయా గ్రంథం 13-14 వచనాలు. యెషయా గ్రంథం యెషయా 58వ అధ్యాయము 13-14 వచనాలు మనం చదువుకుందామండి. నా విశ్రాంతి దినమున వ్యాపారం చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరుకుని యెడల, విశ్రాంతి దినం మనోహరమైందని, ప్రతిష్ఠితమైనదని, ఘనమైనదని అనుకుని ఘనముగా ఆచరించిన ఎడల, నీకు ఇష్టమైన పనులు చేయక, వ్యాపారం చేయక, లోకవార్తలు చెప్పుక ఉండిన ఎడల నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యము నీ అనుభవంలో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. హల్లెలూయా. మరి చాలాసార్లు మనం దేవుళ్ళ ఆనందించలేమండి. మరి మనం దేవుళ్ళో ఆనందించాలి అంటే మనకు మనం కొన్ని గైడ్ లైన్స్ అనొచ్చు, లేదంటే మనం కొన్ని చేయవలసినవి దేవుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఒకటి చెప్తున్నాడు దేవుడు ఏంటంటే, నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకూడదు. మరి పాత నిబంధన కాలంలో విశ్రాంతి దినం అంటే శనివారం ఉండేదండి. కానీ కొత్త నిబంధనలో మనందరం సండే హాలిడే తీసుకుంటున్నాం. సో మనకి విశ్రాంతి దినము సండే అన్నమాట. అయితే విశ్రాంతి దినమున మనం ఏం చేయకూడదంట? వ్యాపారము చేయకూడదు. నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరుకోవాలి. సో ఇది Lord's day, Sunday is a Lord's day అని నువ్వు ఆ రోజు నీ బిజినెస్ చేసుకోకూడదు, లేదంటే నీ వ్యాపారం చేసుకోకూడదు, లేదంటే నీ ఆఫీస్ ఓపెన్ చేయకూడదు, లేదంటే ఏదైనా ఏ వ్యాపారమైనా సరే నీ ఉద్యోగానికి నువ్వు ఆ రోజు సెలవు తీసుకోవాలి. హల్లెలూయా. సండే అనేది holiday, it's the Lord's day and you have to take leave on that day. దేవుడు ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు, నా విశ్రాంతి దినమున వ్యాపారం చేయక నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన ఎడల, అది దేవుడి రోజు అని ఆ రోజు నువ్వే పని చేయకుండా నువ్వు ఊరుకునే ఉండాలంటండి. ఉండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదని. హల్లెలూయా. మనోహరం అంటే చాలా ఆహ్లాదకరమైనది, ఆనందకరమైనది, లేదంటే ఇంకా చెప్పాలంటే స్వీట్ అనమాట. ఇంకా చాలా ప్రాణప్రదమైనదిగా మనము ఎంచుకోవాలి విశ్రాంతి దినం అంటే. సండేని మనం చాలా ప్రాణప్రదంగా ఎంచుకోవాలి. అది దేవుడు డే అని మనం డెడికేట్ చేసుకోవాలి. ఇంకా సండే కూడా మనం ఎంతో ఘనముగా దాన్ని ఆచరించాలండి. హల్లెలూయా. సండే మనము ఎలా ఆచరించాలంటే అది దేవుడు డే అని దాన్ని ఘనముగా ఆచరించాలి. ఘనంగా అంటే చూడండి, మరి ఘనము అంటే అంటే the best అంటే దాన్ని మనం హెచ్చించాలి. సండే ఎవరు చాలామంది ఫంక్షన్స్ పెట్టుకుంటారు, ఏమన్నా పెట్టుకుంటారు. సండే అది నా దేవుడు డే, నేను నా దేవుడికి ఇచ్చేసాను. సండే నేను చర్చికి తప్ప ఇంకెక్కడికి వెళ్ళను, నా దేవుడికే ఫస్ట్ ప్రయారిటీ అని నువ్వు దేవుడికే దాన్ని ఇచ్చేసి దేవుడిని నువ్వు ఘనపరిస్తే కనుక అనుకుని దాన్ని ఘనంగా ఆచరిస్తే దేవుడు అంటున్నాడు, నీకు ఇష్టమైన పనులు నువ్వు చేయకూడదంటండి. సండే మనకి ఇష్టమైన పనులు ఏముంటాయండి? సండే మామూలుగా అయితే మూవీస్ చూస్తాం, లేదంటే షాపింగ్కి వెళ్తాం, లేదంటే ఇంకా చెప్పాలంటే రెస్టారెంట్స్కి వెళ్తాం ఫ్యామిలీతో. సో ఇవన్నీ మనకి ఇష్టమైన పనులు కదా. మరి ఇంకా హౌస్ వైఫ్స్ అయితే, ఉద్యోగాలు చేసే వాళ్ళైతే సండే బట్టలు ఉతుకునే ప్రోగ్రాంలు పెట్టుకుంటారు. ఇంకా చెప్పాలంటే మరి రకరకాల పనులు మనం సండేని ఫుల్ బిజీగా ఎంగేజ్ చేసేసుకుంటూ ఉంటాం. మనకి ఇష్టమైన పనులన్నీ సండే చేసుకుంటూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, నీకు ఇష్టమైన పనులు నువ్వు సండే చెయ్యకూడదు. It's a Lord's day, దేవుడి పనులే చెయ్యాలి. హల్లెలూయా. ఇంకా అంటున్నాడు, వ్యాపారము చెయ్యక. వ్యాపారము అంటే నీకు ఇష్టమైన వ్యాపారం నువ్వు చేయకూడదు, నువ్వు ఆఫీస్కి వెళ్ళకూడదు, అది దేవుని రూల్ అండి. లోక వార్తలు చెప్పుకోకూడదు. లోక వార్తలు అంటే ఏంటంటే సినిమా, ఎంటర్టైన్మెంట్, క్రికెట్, ఫన్, లేదంటే ఇంకా వంటింటి చిట్కాలు, రకరకాల లోక వార్తలు అంటే ఇవే. కానీ సండే మనం ఏం మాట్లాడుకోవాలంటే ఓన్లీ దేవుని మాటలే మాట్లాడుకోవాలి, దేవుణ్ణి మహిమపరిచే మాటలే, సువార్తకే నువ్వు దాన్ని అంకితం చేయాలి, దేవుడు మాటలే నలుగురిని చెప్పాలి, బాధల్లో ఉన్న వారికి దేవుడు ఇచ్చే ఆదరణ గురించి మనం చెప్పాలి. అలా చెప్పినప్పుడు నలుగురు కూడా ఆదరణ పొందుకుంటారు. బాధలతో వస్తారు, కష్టాలతో వస్తారు, కన్నీళ్లతో వస్తారు, నువ్వేం చేయాలి, సమస్యలతో వస్తారు, అనేక మంది వస్తారు సండే చర్చికి. వాళ్ళ దగ్గర కూర్చుని దేవుడిచ్చే ఆదరణ ఎంత గొప్పగా ఉంటుందో, దేవుడిచ్చేటువంటి ధైర్యం ఎంత గొప్పగా ఉంటుందో, దేవుడు ప్రేమ ఎంత మధురముగా ఉంటుందో, ఇవన్నీ కూడా మనము ఆదివారం వచ్చిన వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వీటిని వివరించాలి. కానీ దేవుడు మనల్ని అనేకమైన కష్టాల్లో ఎలా ఓదార్చాడో, మన కన్నీళ్ళు ఎలా తుడిచాడో, ఆయన మన చెయ్యి ఎలా పట్టుకున్నాడో, వీటిని మరలా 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 మనం నెమరు వేసుకుంటూ ఉండాలి. హల్లెలూయా. లోక వార్తలు మనం ఆదివారము చెప్పుకోకూడదు. మూడు విషయాలు చేయకూడదు, మూడు విషయాలు చేయాలని చెప్పానండి. ఒకటి, వ్యాపారం చేయకూడదు. రెండోది, దాన్ని ప్రతిష్ఠిత దినంగా నువ్వు ఎంచుకోవాలి, ఇంకా ఘనమైనదిగా ఎంచుకోవాలి. ఇంకా అంటున్నాడు, నీ వ్యాపారము చేయకూడదు, ఇంకా నీకు ఇష్టమైన పనులు చేయకూడదు. వీటిని చేయక, మూడు చేయకుండా మూడుని నువ్వు ఎంచుకుంటే దేవుడు అంటున్నాడు, నీవు యెహోవా యందు ఆనందించెదవు. హల్లెలూయా. మనము దేవుడిలో ఆనందిస్తామంటండి. ఎప్పుడంటే మరి ఆదివారం వ్యాపారం చేయకుండా, నీకు ఇష్టమైన పనులు చేయకుండా, లోకవార్తలు చెప్పుకోకుండా, అది ఆదివారం దేవుడిదని నువ్వు, ఇది సండే నా దేవుడిది, ఈ సండే నేను ఏమీ చేయను, దేవుడి పనులే చేస్తున్నాను ఒకటి డిసైడ్ చేసుకోవాలి. రెండవది, ఘనంగా ఎంచుకోవాలి. చూడండి, ఒక ఆడపిల్ల తండ్రి ఇంటికి వెళ్ళినప్పుడు ఎంతో సంతోషంగా వెళ్తూ అంతే సంతోషంతో నీవు దేవుని మందిరానికి పరుగు పరుగున లేడి పిల్లలా రావాలి. ఆ టైము ఒక దినము దేవుని మందిర ఆవరణంలో గడపడం 1000 దినాల కంటే శ్రేష్టం అంటున్నాడు. కాబట్టి ఒక 24 అవర్స్ నువ్వు దేవుడి మందిరంలో అలా గడపగలిగితే అది నీకెంతో ధన్యత. ఒకటి ప్రతిష్ఠితమైనది, ఒకటి ఘనమైనది, మూడోది మనోహరమైనది. సో మనోహరం అంటే ఏంటండి? దాన్ని ఒక ప్రీతికరమైన దానిగా ఎంచుకోవాలి, స్వీట్గా ఎంచుకోవాలి, స్వీట్ ఫీలింగ్తో నువ్వు రావాలి. ఏదో కష్టంగా తప్పదు కదా, పాస్టర్ గారు అడుగుతారు కదా, లేకపోతే పక్కన సహోదరులు అడుగుతారు కదా, ఎందుకు రాలేదు, ఏమైంది, ఈ ఫీలింగ్తో నువ్వు రాకూడదు. కానీ నా దేవుడు నాతో మాట్లాడబోతున్నాడు, నా దేవుడు నా క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వబోతున్నాడు, నా దేవుడు నాతో ముఖాముఖిగా దర్శించే స్థలము అని నువ్వు దాన్ని ఎంచుకుని రావాలి. హల్లెలూయా. మనుషుల కోసం కాదు, ఎవరి ముఖస్తుతో చేయడానికి కాదు, కానీ మనము దేవుణ్ణి దర్శించాలి. దేవుడితో నీకు ఎన్కౌంటర్ జరుగుతుంది. దేవుడు నిన్ను సూటిగా ముఖాముఖిగా దర్శించే స్థలమని నువ్వు గుర్తించి సంతోషంతో వస్తే గనక తప్పకుండా అంట అక్కడ రాయబడింది 14 వచనం, నువ్వు యెహోవా యందు ఆనందిస్తావు. You will rejoice in the Lord. దేవుడిలోని ఆనందాన్ని నువ్వు పొందుకుంటావు. ఆయన మాట కోసం నువ్వు ఎదురు చూస్తూ వస్తే తప్పకుండా దేవుడిచ్చే ఆనందాన్ని నువ్వు పొందుకుంటావు. నెక్స్ట్ అంటున్నాడు కదా, దేశం యొక్క ఉన్నత స్థలాలను, God will take you to the heights అనమాట. ఎంత ఎత్తుకైనా నిన్ను ఎక్కించగలడు. ఎప్పుడో తెలుసా? నువ్వు దేవుళ్ళో ఆనందిస్తే, నువ్వు దేవుళ్ళో సంతోషిస్తే, దేవుడి కోసం ఇది దేవుడిది అని నువ్వు డెడికేట్ చేసుకోగలిగితే కనుక దేవుడు అంటున్నాడు, He will take you to great heights. నీలో సణుగుడు కానీ గొణుగుడు కానీ ఏదీ లేకుండా నువ్వు దేవుడిని, అది దేవుడు దినమని నువ్వు ఒక మరి ప్రతిష్ఠితతో కనుక సాగితే దేవుడు అంటున్నాడు కదా, దేశం యొక్క ఉన్నత స్థలాలు అంటే ఎవరు ఊహించలేని స్థలానికి దేవుడు నిన్ను ఎక్కించగలుగుతాడండి. అందరూ అనుకునే ఉన్నత స్థలాలు కాదు, కానీ దేవుడు అనుకునే ఉన్నత స్థలాలకి దేవుడు నిన్ను తీసుకెళ్తాడనమాట. ఇంకా అంటున్నాడు, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యం. యాకోబు స్వాస్థ్యం ఏంటంటే, యాకోబు ఏ పని చేస్తే అక్కడ దేవుడు దీవించాడు. హల్లెలూయా. అది సక్సెస్ఫుల్, అది ఫ్రూట్ఫుల్గా ఉంది. అలాగే నువ్వు ఏది చేసినా దేవుడు సక్సెస్ఫుల్గా ఫ్రూట్ఫుల్గా చేస్తాడు. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావా, నేను ఇప్పటివరకు అలాగే ఉన్నాను కదా, ఎందుకు సక్సెస్ అవ్వట్లేదని అనుకుంటున్నావా, ఈరోజు అడుగు దేవుడిని. God will start blessing you. God will start to be with you. దేవుడు నీ పక్కన నిలబడడానికి, నీతో ఉండడానికి, నువ్వు చేసే ప్రతి కార్యాన్ని సఫలం చేయడానికి నీతో ఉండి నీ దేవుడు నిన్ను నడిపించును గాక. హల్లెలూయా. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. స్తోత్రం తండ్రి నాయన, మహాగణుడు మహోన్నతుడు తండ్రి నాయన, ఇదిగో నాయన, ఈ ఉదయకాల సమయంలో మీరు ఎంతో ప్రత్యేకంగా మీరు మాట్లాడి ఉన్నారు. విశ్రాంతి దినం ప్రతిష్ఠితమైనదని, మనోహరమైనదని, ఘనమైనదని ఎంచుకోమంటున్నావు తండ్రి. అలా ఎంచుకుని నాయన మరి వ్యాపారం చేయక, లోక వార్తలు చెప్పుకోక, నీకు ఇష్టమైన పనులు చేయకుండా ఉంటే నువ్వు యెహోవా యందు ఆనందిస్తావు. దేశం యొక్క ఉన్నత స్థలాల్లో దేవుడు నిన్ను ఎక్కిస్తాడు. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యం నీ అనుభవంలో ఉంటుందని అయ్యా ఎంతో స్పష్టంగా మీరు మాట్లాడి ఉన్నారు. ప్రభా, ఈ అనుభవాలన్నీ కూడా బిడ్డలు స్వాధీనం చేసుకోవడానికి, మీరు ఇచ్చే ఆశీర్వాదాలు, నీలోని ఆనందాన్ని బిడ్డలు పొందుకోవడానికి ప్రభా మీరే కృప చూపించి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకుంటూ ఉన్నాం తండ్రి. ఆమేన్. Praise Lord. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.